అందరికీ నమస్కారం. కనుంపల్లి ప్రసాద్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తను. శింగనమల నియోజకవర్గంలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేస్తుంది ఎవరు అనే కోణంలో ఈ వీడియో చేస్తున్నా. నిజానిజాలు మాత్రమే నా వీడియోలో ఉంటాయి. ఈ వీడియో నా వీడియోలో ఏవైతే మీరు చూడాలనుకుంటున్నారో, కొత్తగా యూట్యూబ్ ఛానల్ కూడా నేను పెట్టడం జరిగింది. నా యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రత్యేకంగా శింగనమల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని అయితేనేమి, ముఖ్యంగా దళితులనైతేనేమి సర్వనాశనం గత ప్రభుత్వాల కంటే దారుణంగా దారుణమైన పరిస్థితుల్లో శింగనమల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలనైతేనేమి, దళితులనైతేనేమి ఇష్టానుసారంగా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు పార్టీకి పనిచేసిన కార్యకర్తలపై నిందలు వేయడం కానీ, లేనిపోయిన అవమానాలు చేయడం కానీ వాస్తవాలు ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా తెలుగుదేశం పార్టీకి చేరవేయాలనేది. ఇందులో ముఖ్యంగా నేను ట్యూమైన్ కమిటీని వ్యతిరేకించి ఎమ్మెల్యే గారి కోసం పనిచేయడం జరిగింది. ఊరికే చెప్తే సరిపోదు కనుక ట్యూమైన్ కమిటీని కాదని ఎమ్మెల్యే కోసం పనిచేశానని చెప్తే చూసేటి వారికి బాగోదు కనుక గతంలో జరిగినటువంటి ఏవైతే సందర్భాలు ఉన్నాయో ఆ అలాంటి వాటిని కూడా ఆధారాలతో చూపించడం కోసమే ఈ వీడియో చేస్తున్నా. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామంలో జరిగేటువంటి పరిస్థితుల పైన కూడా ట్యూమెన్ కమిటీని వ్యతిరేకించి కూడా నేను మాట్లాడినటువంటి వీడియోలనైతేనేమి చూద్దాం. ఒకసారి వీడియో చూద్దాం.
హలో, చెప్పండి సార్, మీ పేరు? చాలాసేపు నుంచి ట్రై చేస్తున్నారు.
అవును సార్, అవును సార్. మా పేరు శింగనమల నియోజకవర్గం, అనంతపురం జిల్లా, శింగనమల కాన్స్టిట్యున్సీ.
అదే చూస్తున్నా. ఆ, ఆ, విలేజ్ కూడా సింగనమలేనా?
లేదు సార్, గార్లదిన్నె మండలం.
ఆ,
మా ట్యూమన్ కమిటీకి సంబంధించి మొట్టమొదటి కేశవరెడ్డికి సంబంధించి.
కేశవరెడ్డి గ్యాంగ్ మీరు.
ఆ, లేదు సార్, మేము బండారు శ్రావణికే సపోర్ట్ చేస్తాం, బండారు శ్రావణి గారి గ్యాంగ్.
ఆ, మరి మీ మండలంలో కేశవరెడ్డి గారు అంత బాగా చేస్తున్నారు, కేశవరెడ్డి గారు ఏం చెప్తుంది?
సార్ ఒక్క నిమిషం సార్, నేను కేశవరెడ్డి గారికి నేను దాదాపు నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసినాను.
ఆ, ఉమ్, ఉమ్,
సింగనమల కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ కోసం బాగా పనిచేసినాం. సింగనమల కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ మంచి గ్రిప్ లో ఉంది.
ఉమ్,
ఎప్పటి నుంచో పార్టీ బాగా గ్రిప్ లో ఉన్నా కూడా కేశవరెడ్డి గారు అది పెట్టుకోలేకపోయినారు సార్.
ఉమ్. ఎందుకు?
ఆ, నాది గార్లదిన్నె మండలం, కరుంపల్లి విలేజ్ సార్ అది కూడా.
కనంపల్లి. ఆ, ఆ, ఆ,
అవును సార్. ఆ, అయితే కేశవరెడ్డి గారు మాకు ఇక్కడ చాలా మైనస్ ఉంది సార్.
ఆ,
అంటే పార్టీ కోసం బాగా కష్టపడి పనిచేసిన వాళ్ళని పక్కన పెట్టి వైసీపీ వైసీపీ పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళని ముందు పెట్టుకున్నారు.
ఉమ్.
అంటే వాళ్ళకి పనిచేసినారు.
ఆ,
మేము బండారు శ్రావణి గారికి మాకు టికెట్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు అంటారు.
ముందు మేమైతే బండా సార్ బండారు శ్రావణి గారిని మేము దాదాపుగా మంచి మెజారిటీతో, దాదాపు జొన్నలగడ్డ పద్మావతి గారి కంటే మంచి మెజారిటీతో గెలిపించుకునేందుకు మేము sir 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 ఒక్క నిమిషం
ఓకే అండి, ఓకే అండి, ఆల్ the best అండి. ఆ, ఓకే అండి, ఆల్ the best అండి. Hello, చాలా మంది కాలర్స్ ఉన్నారు.
సార్ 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 ఏమనుకోవద్దు, ఒక్క రెండు నిమిషాలు సార్.
చెప్పండి చెప్పండి.
మాది మా మా క్యాస్ట్ వచ్చేసి ఎస్సీ మాదిగ సార్.
ఓకే.
మాకు ఇక్కడ ఎస్సీ మాదిగలు మా ఓట్ బ్యాంక్ ఎక్కువ సార్, అందుకనే మాకు రిజర్వేషన్ ఇవ్వడం కూడా జరిగింది
అవతల వీరాంజనేయులు కూడా ఎస్సీ మాదిగే కదా?
సార్.
వీరాంజనేయులు కూడా సేమ్ సేమ్ సామాజిక.
ఎస్సీ మాదిగ సార్. కాకపోతే వైసీపీ వాళ్ళు చేసిన అరాచకాలు చాలా ఎక్కువ ఉన్నాయి సార్. ఇప్పుడు సాంబశివారెడ్డి గారికి అనుకూలంగా టికెట్ ఇవ్వడం జరిగింది
ఓ సరే సరే, వద్దు వద్దు వద్దు, విమర్శలు జోలికొద్దు. కానీ ఇప్పుడైతే ఆమెకి ఇవ్వడం అయితే హ్యాపీ మీకు.
సార్. మాకైతే హ్యాపీ సార్, చాలా హ్యాపీ. మంచి మెజారిటీతో గెలిపించుకునేందుకు మేము చాలా సిద్ధంగా ఉన్నాము.
ఓకే అండి, ఓకే, ధన్యవాదాలండి. మీరు కాల్ మీరు thank you అండి ఫోన్ చేసి చెప్పినందుకు.
Thank you thank you thank you sir.
హలో.
చూశారు కదండి వీడియో. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసే కోణంలో ఎమ్మెల్యే గారి కోసం ప్రత్యేకంగా పనిచేసిన నాలాంటి కార్యకర్తల పరిస్థితి ఎలా ఉందో. ఒకవైపు గతంలో ఎమ్మెల్యే గారి టికెట్ వచ్చిన తర్వాత ఒక ప్రముఖ ఛానల్ అయిన ఏపీ థర్టీ నైన్ న్యూస్ ఛానల్లో డిబేట్ పెడితే ఆ డిబేట్కి ఫోన్ చేసి కూడా హ్యూమన్ కమిటీని వ్యతిరేకించడం జరిగింది. ఇలాంటి వ్యతిరేకించడం ఎన్నో కార్యక్రమాలను అయితేనేమి నాలాంటి కార్యకర్తలు చేసి పనిచేసి హ్యూమన్ కమిటీని వ్యతిరేకించడంలోనూ మేము ఎక్కడ విఫలం అవ్వలేదు. హ్యూమన్ కమిటీని వ్యతిరేకిస్తూ ఎమ్మెల్యే కోసం పనిచేస్తూ తీరా ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గారిని అన్ని విధాలుగా పనిచేసి గెలిపించుకున్న తర్వాత నాలాంటి కార్యకర్తల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో అందరూ కూడా రాష్ట్ర నాయకత్వం కూడా చూసింది. నా కుటుంబంతో సహా ఇబ్బంది పడి కుటుంబాన్ని అంతా కూడా ఇబ్బంది పెట్టేశారు. నాలాంటి కార్యకర్తలు ఎమ్మెల్యే గారి కోసం ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారి కోసమే పనిచేసి నాలాంటి కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, నాలాంటి ఎమ్మెల్యే గారి కోసం పనిచేసిన కార్యకర్తలే ఇన్ని ఇబ్బందులు పడుతూ ఉంటే మరి మిగతా కార్యకర్తల పరిస్థితి ఎలా ఉండాలో ఈ నియోజకవర్గంలో అర్థం చేసుకోండి. ఎవరైనా మాట్లాడితే ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేని అణచివేస్తున్నారని చెప్పి మాట్లాడతారు. ఎస్సీ నియోజకవర్గంలో మా ఎస్సీ మా ఆడపడుచు అనుకొని ఎమ్మెల్యే గారిని గౌరవించి ఎమ్మెల్యే గారికి టికెట్ రావాలని చెప్పి ఎంతో కష్టపడి కృషి చేసి శ్రమించి పనిచేసే పనిచేసిన నాలాంటి కార్యకర్తల్ని ఎన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీని గెలిచిన తర్వాత సర్వనాశనం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే శ్రావణి గారు, వారి అమ్మ లీలావతి గారు అనేదానికి ఇది ఒక నిదర్శనం, ఇది ఒక ఆధారం. దయచేసి కార్యకర్తలందరికీ ఒకటే విన్నపం, అందరికీ తెలియజేసుకుంటున్నా, శింగనమాల నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిస్థితి పరిణామాలన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ అధిష్టానం వద్ద వెరీ క్లియర్గా చాలా పకడ్బందీగా నియోజకవర్గం మీద దృష్టి సాధించడం కూడా జరిగింది. కానీ ఇది కింది స్థాయి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కింది స్థాయి నాయకత్వం పనిచేయాలంటే ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోలేని పరిస్థితి. దయచేసి కార్యకర్తలందరూ అర్థం చేసుకోండి. మన సమస్య పరిష్కారం అవ్వాలంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు మరియు లోకేష్ గారే మన సమస్యను పరిష్కారం చేయాలి. ఆ పరిశ ఆ సమస్య పరిష్కారం అవ్వాలంటే మనం కృషి చేస్తూ గతంలో ఎమ్మెల్యే గారి కోసం ఏ విధంగా అయితే పనిచేశామో, తెలుగుదేశం పార్టీకి వైసీపీ నాయకులను ఎదిరించి ఏ విధంగా అయితే పనిచేశామో అదే కోణంలో ముఖ్యమంత్రి గారికి మన సమస్యలు చేరవేసేలా పనిచేద్దాం, సోషల్ మీడియా ద్వారా పనిచేద్దాం. దయచేసి ఎవరు కూడా ఎవరు ఇతర పార్టీ వ్యక్తులు ఏదో మనం వల్ల రెచ్చగొట్టారనో వేరే నిర్ణయాలు తీసుకోవద్దని తీసుకోకండి. నాకు కూడా ఎంతోమంది చెప్పడం జరిగింది, ఇన్ని ఇబ్బందులు పెడతా ఉంటే ఏం న్యాయం చేసుకున్నప్పుడు మీరు ఎందుకురా తెలుగుదేశం పార్టీ అని చెప్పి చాలామంది మమ్మల్ని ప్రశ్నించడం కూడా జరిగింది. దయచేసి పొరపాటున కూడా అలాంటి వారి మాటలు పట్టించుకోకండి. పూర్తిగా తెలుగుదేశం పార్టీ గ్రహించి మనకు న్యాయం చేస్తుందనే నమ్మకంతో ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రశ్నించే హక్కు మనకు కల్పించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలాంటి సామాన్య దళితులు కూడా ఒక ఎమ్మెల్యేని ప్రశ్నించే స్థాయిలో ఈరోజు కూటమి ప్రభుత్వం పరిపాలన ఉంది. గతంలో ఎక్కడా కూడా ఒక దళితుడు కానీ ఎక్కడా కూడా స్పందించే పరిస్థితి పరిస్థితి లేదు, ప్రశ్నించే పరిస్థితి లేదు. ఈరోజు ప్రశ్నిస్తున్నామంటే కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం అని చెప్పాలి. తెలుగుదేశం పార్టీని నమ్ముకొని పనిచేసిన వారికి ఎవరికి కూడా అన్యాయం జరగదు. ఇక్కడ అన్యాయం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు అనేది మనం తెలుగుదేశం పార్టీకి తెలియజేయడం అనేది, ముఖ్యంగా తెలియజేయడం అనేది చాలా ఇది ఒక గట్టి విషయంగా భావిస్తున్నా. దయచేసి అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మనం తెలియజేద్దాం. కార్యకర్తలారా, మీరందరూ కూడా భయపడి వెనకడుగు వేయద్దండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరగదు. ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మనల్ని మన పరిస్థితుల పరిణామాలపై ఒక దృష్టిలో ఉన్నారు. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకుంటారని కోరుకుంటూ నా యూట్యూబ్ ఛానల్ కొత్తగా కూడా పెట్టడం జరిగింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ముఖ్యమంత్రి గారికి ఈ వీడియో చేరేలా షేర్ చేయండి అని చెప్పి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.